హాయ్ అండి, welcome back to my channel Prayanshi Kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో టొమాటో chutney ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇది ఇడ్లీ, దోశ, బోండాలోకి ఏ కాంబినేషన్తో తిన్నా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
chutney ని చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను, చూసేయండి. Tomato chutney కోసం నేను ఇక్కడ టూ టమాటోస్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఒక ఆనియన్ ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, చిన్న లెమన్ సైజ్ అంత చింతపండును తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులోకి టూ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, వాటిని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న tomato ముక్కలు అలాగే చింతపండు కూడా వేసేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత లైట్గా మగ్గిన తర్వాత ఇందులోకి మనం వన్ టీ స్పూన్ వరకు కారం అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. టేస్ట్ చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇదంతా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగున మాడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఇదంతా ఒకసారి మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో లేదంటే సిమ్లో అయినా ఉడికించుకోవాలి. tomato పీసెస్ అనేవి మెత్తబడేంత వరకు, చింతపండు కూడా ఈ విధంగా గుజ్జులా తయారయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా మగ్గించుకో. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా మగ్గిపోయాయో. ఇప్పుడు ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సర్ జార్లోకి మనం టమాటోని మగ్గించుకున్నాం కదండి, వాటిని ఇందులో వేసేసుకొని మూత పెట్టేసుకొని ఫైన్ పేస్ట్ వచ్చే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. అస్సలు వాటర్ అనేటివి అస్సలు యాడ్ చేయకూడదు. ఈ విధంగానే మిక్సీ పట్టేసుకోవాలి. లైట్గా కొంచెం మీరు టేస్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మనం మిక్సీ పట్టేసుకున్నాం కదండి tomato chutney ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీనికి పోపు వేసుకోవాలి. డైరెక్ట్గా తిన్నా చాలా బాగుంటుంది, పోపు వేసుకుంటే మరింత టేస్టీగా ఉంటుంది కాబట్టి పోపు వేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవి బాగా చిటపటలాడేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు మినపగుళ్ళను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనం హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు అనేది లైట్గా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాతనే రెడ్ మిర్చిని కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ రెడ్ మిర్చిని ఒక త్రీ వరకు తీసుకొని ఈ విధంగా చిదుముకొని వేసుకున్నాను. ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి.
ఈ విధంగా వేగిపోయిన ఇవన్నీ వేగిపోయాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం chutney ఉన్న tomato chutney ఉన్న బౌల్లోకి ఈ పోపును వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదండి, చాలా అంటే చాలా సింపుల్గా tomato chutney కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చేసి చూపించాను కదండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ టూ మెంబర్స్కి సరిపడంత చేశాను. మీరు కనుక ఎక్కువ క్వాంటిటీలో చేయాలంటే చెప్పిన ఇంగ్రీడియంట్స్ డబల్ చేసుకున్నారంటే ఎక్కువ క్వాంటిటీలో చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన వెంటనే మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ప్రెస్ చేసి చూసేయండి. మా ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. Thank you for watching. Bye friends.